ఇక ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి సారు చెప్పిన మాట నోట్ల బెల్లం కాదు, తేనె చక్కెర అన్ని తీపి పదార్థాలు కలిపి పోసినట్టే అనిపిస్తున్నది. ఎందుకనంటే అంగన్వాడీ అక్కలైతే మత్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు రేవంత్ రెడ్డి సారు చేసిన పనికి. హగ్గో ఉన్నట్టుండి రేవంత్ రెడ్డి సారుకు అంగన్వాడీ అక్కలు ఎందుకు గంత తారీఫ్ చేస్తున్నారు, ఏమా కథ అంటారా? అంత వచ్చింది చూడుండ్రి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అంగన్వాడీలకు తెలంగాణ సర్కారు ఒక అద్భుతమైన శుభవార్తనే ఇచ్చిందయ్యా. వాళ్ళకి ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటా జీతాలు పెంచుకుంటా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ నిర్ణయం ఏదైతే ఉన్నదో అంగన్వాడీ మొఖాలల్లా అందరూ ఆనందాలు పడేటట్టే కనబడుతున్నది. ఇక ఇందులో భాగంగా మినీ అంగన్వాడీ టీచర్లను అంగన్వాడీ టీచర్గా ప్రమోట్ కూడా చేసిందయ్యా. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మంది మినీ అంగన్వాడీ టీచర్లు ఇక మీదట అంగన్వాడీ టీచర్లుగా బాధ్యతలను నిర్వహణ చేతబట్టబోతున్నారు. మెయిన్ అంగన్వాడీ అనే తేడా ఉండదు. గతంలో మినీ అంగన్వాడీలకు ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే జీతంగా ఇస్తుంటే ఇక రీసెంట్ నిర్ణయంతో పదమూడు వేల ఆరు వందల యాభై జీతం అందబోతున్నది అన్నట్టు. పెంచిన ఈ జీతము ఏప్రిల్ నెలకెంచి అంగన్వాడీలకు అందియబోతున్నారు అన్నట్టు. అయితే సర్కారు తీసుకున్న ఈ నిర్ణయం మీద ఇన్ని రోజులు ఎదురు చూసి చూసి పడగాపులు కాసి కాసి కళ్ళల్లో ఒత్తులేసుకొని చూస్తున్నటువంటి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ టీచర్లు అయితే మస్తు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అట్లనే మాకు ప్రమోషన్ ఇచ్చుడు కూడా చాలా గొప్ప ముచ్చట. మంత్రి సీతక్కకు ప్రభుత్వానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటామని చెప్పి కృతజ్ఞతలు కూడా చెప్పిండ్రయ్యా. ఇక ఈ ముచ్చటంతా ఇన్నోళ్ళైతే కొంతమంది ఇంకో రకంగా మాట్లాడుతున్నారు. అప్పులున్నాయి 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 అంటున్నాడు. మళ్ళా అంగన్వాడీ టీచర్ల తిప్పలైతే తీసిండు. అటు అప్పులను ఇటు తిప్పలను కూడా బ్యాలెన్స్ చేసుడు రేవంత్ రెడ్డి సార్కే సాధ్యం అని చెప్పి కామెంట్లు, కొంచెం ఎటకారంగా కామెంట్లు, కొంచెం ఆనందంగా అభినందనలు చెప్పేటోళ్ళు కూడా లేకపోలేదు. ఏదేమైనా అంగన్వాడీ టీచర్ల గురించి ఆలోచన చేసి అన్ని విధాలుగా వాళ్లకు జీతాలను పెంచుడే కాకుండా ప్రమోషన్లను కూడా ఇచ్చిండనంటే ఇది తెలంగాణ సర్కారు తీసుకున్న ఇది ఒక మంచి నిర్ణయం అని తారీఫ్ చేస్తున్నారయ్యా రేవంత్ రెడ్డి సార్ సర్కారును.